తను మా అమ్మ, తన పేరు సరస్వతి. ఆమెకి సెవెంటీ ఇయర్స్. తను కాళ్ళ నొప్పులతోటి బాధపడేది. ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి చాలా బాధపడుతుంది. ఆపరేషన్ చేయించాలి అని అంటే ఎవరు బాగున్నారు అని అంటే సుధీర్ సార్ ఉన్నారు అది ఇదని పలానా వాళ్ళ ద్వారా తెలుసుకొని మేము ఇక్కడికి వచ్చినాము. తనతోటి చేయించుకున్నాము. ఇప్పుడు కొంచెం బాగానే ఉంది. తను లేచి కూడా నడుస్తుంది. పెయిన్ ఉన్నప్పుడు నడవడానికి కూడా ప్రాబ్లం అయ్యేది కొంచెం. ఇక అట్లా సరేనే ఒకసారి రెండు సార్లు చూయించుకున్నాము. తర్వాత వచ్చి ఇక నెక్స్ట్ బాగా పెయిన్ వస్తుంటే సార్ దగ్గరకు వచ్చేసి డైరెక్ట్గా ఆపరేషన్ చేయించుకుందామని చెప్పి చేయించుకున్నాము. First time two years back ఈ సార్ దగ్గరకు వచ్చాము. ఆపరేషన్ చేయించుకోవాలని అన్నారు, కానీ మేమే మందులు వాడతామని సార్ను రిక్వెస్ట్ చేసి మందులతోటి తగ్గుతుంది కావచ్చు అని మందులు తీసుకెళ్ళాము. కానీ తగ్గలేదు. తగ్గకపోతే ఇక మళ్ళీ సరే వద్దు అని చెప్పేసి మాకే పెయిన్ ఎక్కువ అనిపిస్తే ఇక సార్ చేయండి అని చెప్పి చేయించుకున్నాము. టూ ఇయర్స్ వరకు కూడా మందులు వాడినాము, కానీ తగ్గలేదు. అందువల్ల మళ్ళీ మేమే ఇక చేయించుకుందామని చెప్పి వచ్చి చేయించుకున్నాము. నిన్న ఆపరేషన్ అయింది. ట్వంటీ సెవెంత్ రోజు ఒక రోజు ఒక డే వన్ డేకి మళ్ళీ నడిపించిండ్రు. నడిచింది బాగానే. ఇవాళ టూ టైమ్స్ నడిచింది. బాగానే చూసుకుంటున్నారు ఇక్కడ హాస్పిటల్లో కూడా బాగానే ఉంది. మార్నింగ్ ఈవినింగ్ సార్ వచ్చి చూస్తున్నారు పేషెంట్స్ని, అందరినీ చూసుకొని వెళ్తారు. బాగానే ఉంది. ట్రీట్మెంట్ కూడా బాగుంది. స్టాఫ్ కూడా బాగానే ఉంది. స్టాఫ్ కూడా మేము చెప్పగానే వచ్చి వాళ్ళు రెస్పాండ్ అవ్వడము, మమ్మల్ని చూసుకోవడం, ఏ విధంగా ఉందని కూడా వాళ్ళు కూడా చెక్ చేసుకోవడము, వాళ్ళ టైమింగ్స్ ప్రకారమే మందులు ఇచ్చి మందులు మేము చెప్పడం కాకముందే వాళ్ళే వచ్చి టైం ప్రకారం మందులు ఇవ్వడము చేయడము, వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటున్నారు. బాగుంది. స్టాఫ్ కూడా బాగుంది.
ఆపరేషన్ చేయించుకున్నాక మాకు మంచిగా అనిపిస్తుంది. ఆపరేషన్ చేయించుకోక ముందుకు బాగా అవస్థ పడ్డాము. మెట్టు ఎక్కరాకపోయేది, చేయరాకపోయేది. మందులు వేసుకున్నప్పుడే కొంచెం రిలీఫ్ ఉండేది.
రిలీఫ్.
తర్వాత మంచిగా లేదు, తగ్గపోయేది. ఇక ఏం లేదు, నొప్పి ఏం లేదు, బాగుంది.
ఆపరేషన్ కంటే ముందు ఎట్లా ఉండేదంటే వంగి నడిచినట్టు అనిపించేది. ఇప్పుడు స్ట్రైట్గా నడవ నడుస్తుంది ఆపరేషన్ తర్వాత. ఇప్పుడైతే ఆపరేషన్ చేసినాక బాగానే అనిపిస్తుంది. మాకు ప్రాబ్లం ఏం లేదు. మేము ఇంకో నలుగురికి చెప్పే విధంగానే చూస్తున్నాము. ఎందుకంటే డాక్టర్ గారి ఇదైనా ఇక్కడ హాస్పిటల్కి వచ్చినాక స్టాఫ్ అయినా మమ్మల్ని రిసీవింగ్ అయినా అంతా బాగుంది. మాకు అంత ప్రాబ్లం ఏం లేదు.
Thank.
Operation success చేసినందుకు సుధీర్ సార్కి ధన్యవాదాలు.
అత్యాధునిక మోకాలు మార్పిడి ఆపరేషన్ కోసం జనతా హాస్పిటల్, బాలసముద్రం రోడ్, హన్మకొండ నందు డాక్టర్ గారిని సంప్రదించగలరు.